N today news కి స్వాగతం.
కార్యక్రమాల్లో పాల్గొంటాను. అందులో కొన్ని కార్యక్రమాలు ఇష్టం లేకుండానే పాల్గొంటాను. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే, ఒక రాజకీయ నాయకుడు ఏం చేయాలి, ఏం చేస్తే ప్రజలకు ప్రయోజనం అని నాకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. కానీ కొన్ని ఏంటంటే హడావుడిలో వెళ్తూ ఉంటాం. ఈరోజు కార్యక్రమం ఇది రైతులకు పెట్టుబడి సాయం చేసే కార్యక్రమం. మన సమాజంలో మూడు రకాల మనుషులు ఉన్నారు. ఉద్యోగులు ఉన్నారు. ఉద్యోగం చేస్తే ఏమొస్తుంది చెప్పండి? ఏమొస్తుంది? జీతం వస్తుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ముఖ్యమంత్రి అయితే వారం రోజులు ఆలస్యంగా వస్తుంది. వస్తుందా రాదా? వస్తుందా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒకటో తారీఖును రెండు రోజుల్లోనే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే వారం రోజులకో పదిహేను రోజులకో పది రోజులకో పదిహేను రోజులకో జీతం వస్తుంది. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి జీతం గ్యారంటీ, గ్యారంటీ కదా. నాకైతే ఇప్పుడు నాకు కూడా ఒక ఉద్యోగం ఉంది కదా ఎమ్మెల్యే, ఒకటో తారీఖు నైట్ నాకు జీతం పడింది. తర్వాత రెండో రకం వ్యాపారస్తులు. వ్యాపారస్తులు వ్యాపారం చేస్తే ఏమొస్తుంది? లాభం వస్తుంది. ఇప్పుడు కొంతమంది అడగవచ్చు, మన కాజా రవికుమార్ గారు ఇట్లాంటి వాళ్ళు అడగొచ్చు, అదేంటండి వ్యాపారంలో ఉండే కష్టాలు వ్యాపారంలో ఉంటాయి అని. వాళ్ళు ఏం చేస్తారు? ఒకవేళ ఒక సీజన్ వ్యాపారం నష్టం వస్తే రెండో సీజన్ ఏం చేస్తారు చెప్పండి? అంటే నష్టం వస్తే వ్యాపారి అదే వ్యాపారం కొనసాగించి నష్టపోతాడా లేకపోతే తప్పుకుంటాడా చెప్పండి? తప్పుకుంటాడు. నష్టం వస్తే వరుసగా నష్టం వస్తే చేయడు కదా. కానీ తర్వాత మన గంపలగూడెం ప్రాంతంలో ఎక్కువగా పత్తి పండిస్తాం, మిర్చి పండిస్తాం. మీరు గమనించండి, అప్పుల భారం ఎక్కువ ఉండే రైతులు ఎవరు? వరి పండించే వాళ్ళ, వాణిజ్య పంటలు పండించే వాళ్ళ? వాణిజ్య పంటలు పండించేవాళ్ళు. గత కొన్ని సంవత్సరాలుగా మిరప రైతు పరిస్థితి ఏంటి చెప్పండి? చాలా నష్టపోయారు కదా రైతు. మీరు గమనించండి, చాలా మంది అనుకుంటారు రైతు పిరికితనంతో ఆత్మహత్య చేసుకుంటున్నాడు, భయంతో ఆత్మహత్య చేసుకుంటున్నాడని. రైతుకు ఉండేంత ధైర్యం ఎవరికి ఉండదు. ఈ సంవత్సరం పంట పోయిందనుకో మళ్ళీ అప్పు చేసేస్తాడు. అరే ఎందుకురా మళ్ళీ అప్పు చేసేస్తున్నావంటే ఒక్క పంటలో అన్ని తీరుస్తానంటాడు. రెండు సంవత్సరాలు పోయినా మళ్ళీ అప్పు చేసేస్తాడు. అరే నీ ధైర్యం ఏంటంటే ఒక్క సీజన్ పత్తి పండితే అప్పులన్నీ ఇక్కడ ఉన్న పెద్దోళ్ళందరికీ తెలుసు. మన గ్రామాల్లో ఉన్న డాబాలు ఏ డబ్బులతో కట్టారు? పత్తి డబ్బులతోనే కదా, మిర్చి డబ్బులతోనే కదా. పిల్లలు ఎవరైతే పెట్టుబడి దొరికిందో ఎక్కువ వ్యవసాయం చేస్తారు, అప్పుడు వ్యవసాయ ఉత్పత్తి పెరిగిద్ది, మన దేశం ఎగుమతులు పెరుగుతాయి, ప్రజలకి ఆహార భద్రత పెరిగిద్ది. కాబట్టి ఈ పెట్టుబడి సాయం అనేది, ఈ అన్నదాత సుఖీభవ అనేది రైతుని ఆర్థికంగా మానసికంగా అన్ని విధాలా బలోపేతం చేసి రైతు బాగుంటే సమాజం మొత్తం బాగుంటుంది, ఆర్థిక వ్యవస్థ మొత్తం బాగుంటుంది. మీరు చూడండి పంటల సత్యం బాబన్న, సత్యం బాబన్న నీకు పడ్డాయా? ఆ పడ్డాక నాకు ఇవ్వు. సరే సరే వినండి. ఇప్పుడు మన విజయవాడ లోక్సభ పరిధిలో పొందుతున్న నాలుగు నియోజకవర్గాల్లో మొదటి స్థానం తిరువూరు, రెండో స్థానం మైలవరం, మూడో స్థానం నందిగామ, నాలుగో స్థానం జగ్గయ్యపేట. మరి వచ్చే ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు ఎక్కడి నుంచి రావాలి
ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి మీరే.
చెప్పండి? ఎక్కువ ఓట్లు ఎక్కడి నుంచి రావాలి? తిరువూరు నుంచి రావాలి. ఎందుకంటే
ఎనభై రెండు నుంచి విజయవాడ తిరుగురే వస్తుందండి.
మనకి
ఎనభై రెండు నుంచి తిరుగురే.
ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు రైతుల కోసం ఇచ్చిన పెట్టుబడి సాయంలో కాబట్టి తిరువూరు రైతులందరూ ఇది రైతులకి, రైతు కూలీలకి, రైతు బాగుంటేనే రైతు కూలీ బాగుంటాడు.
ఆగండి మీరు, ఏమండి భయమే ఉందండి.
కాబట్టి మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో అత్యధికంగా అన్నదాత సుఖీభవ పథకం కింద లబ్ధి పొందుతున్న రైతులు ఎక్కువ మంది ఉన్న నియోజకవర్గం ఏది అంటే తిరువూరు.
వెనకాలక.
తిరువూరు నియోజకవర్గం తరఫున ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, మన లోక్సభ సభ్యులు చిన్ని అన్నకి అందరికీ మనం ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ చప్పట్లు కొట్టాలి. వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం.